గ్లాసుడైన చాలు నందిని పాలు, కడివిడైన నేమి కల్తీ పాలు. నందిని డైరీ.
రమ్మగారు, సంక్రాంతి అనగానే ఫస్ట్ పిండి వంటలు మనకి అరిసెలే గుర్తొస్తాయి కదండి.
అంతే కదా.
అందుకని చెప్పి మిమ్మల్ని కష్టపెట్టి పుల్లలు పొయ్యి అరేంజ్ చేసి, ఓకే, అరిసెల కోసం మొత్తం పిండి అంతా రెడీ చేయించానండి నేను.
Very good,
అరిసెలు నేత అరిసెలు అయితే ఎంత బాగుంటాయి రమ్మగారు.
చాలా బాగుంటాయి. కానీ మొత్తం నెయ్యి కాకుండా కొంచెం ఎక్కువ భాగం నెయ్యి కొంచెం నూనె వేస్తే బాగుంటాయి.
ఎస్, ఇంకా చాలా బాగుంటాయి. నందిని మిల్క్ వాళ్ళది ప్యూర్ కౌ గీ రమ్మగారు, ఆవు నెయ్యి రమ్మగారు.
ఓకే, ఆవు నెయ్యా?
మీకు చాలా ఇష్టం నెయ్యికి మీకు విడదీయరాని బంధం అనమాట రమ్మగారికి నెయ్యికి.
<laughs>
సో మీకోసం అని చెప్పి నేను నెయ్యి తీసుకొచ్చాను.
అలాగే,
నేతి అరిసెలు చేయబోతున్నాం మనము.
ఓకే.
ఓకే, నేను హసన్ వెళ్ళి చేసి వచ్చాను కదా, నందిని మిల్క్ యూనిట్ మొత్తం చూసి వచ్చాను కదా. ఆ ప్రాసెస్ అదంతా చూస్తే అబ్బా అబ్బా ఎంత బాగుందంటే, ఎంత ప్యూరిటీ, ఎంత హైజీన్ మెయింటైన్ చేస్తున్నారో రమ్మగారు.
మనుషులు ముట్టుకోకుండా చేస్తున్నారు ఇప్పుడు.
అస్సలు ఎక్కడ హ్యాండ్ అనేది పడదండి. మరి వేసేనా నెయ్యి?
వేసి జాగ్రత్తగా పట్టుకో, కింద పట్టుకుని లేకపోతే అది. వెరీ గుడ్, మంట వస్తుంది,
ఎస్,
వాసన చూస్తాను.
చూడండి.
ఆవు నెయ్యి ఒక డిఫరెంట్ వాసన వస్తుంది కదా, బాగుంది వాసన బాగుంది, కలర్ కూడా ఈవెన్ ఎల్లోగా ఉంది కదా,
అవునండి, అవునవును అవును. ఎందుకంటే ఆవు నెయ్యి అనేది ఒక భావన కదండి మనకి కదా. ఆ స్వచ్ఛత అనే, ఆ ప్యూరిటీ అండ్ స్వచ్ఛత అనేసరికి మనసు అట్లా లాగుతూ ఉంటుంది.
ప్యూరిటీ అండ్ అవును. ఇక్కడ విరివిగా దొరుకుతుందా మనకి?
ఇక్కడ కూడా మనకి అన్ని షాప్స్లో దొరుకుతుంది, ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది.
ఓకే.
నందిని పాలు, నందిని నెయ్యి, పెరుగు, స్వీట్స్, ఇట్లా దాదాపుగా 32 నుంచి 45 రకాలు ఉన్నాయండి అక్కడైతే.
అంటే ఏమైనా
ఇక్కడ బహుశా అన్నీ లేకపోయి ఉండొచ్చు, కానీ పాలు మాత్రం చాలా బాగా, పాలు పెరుగు ఇవన్నీ బాగా దొరుకుతున్నాయి, నెయ్యి కూడా.
నెయ్యి చాలా బాగుంది, వాసన బాగుంది, అరక్షణంలో వచ్చేస్తుంది చూడు.
అవును రమ్మగారు, అవును రమ్మగారు.
చూడు,
పుల్లలు పొయ్యి కదా, చాలా స్పీడ్గా.
అంటే పుల్లలు పోయి అవటం వల్ల కాదు, అది వేడెక్కిపోయింది కాబట్టి చాలా వేడిగా అయిపోయింది.
దీనికి ఒక నలుగురో ఐదుగురో చుట్టూతా కూర్చుని ఒకళ్ళు నొక్కేవాళ్ళు, ఒకళ్ళు వేసేవాళ్ళు.
అవును రమ్మగారు. అవును.
ఇంతది మూకుడు పెట్టకుండా తాంబాళం పెట్టేవాళ్ళు జయ ఊళ్ళల్లో.
హుహు. హ్మ్. హ్మ్. రమ్మగారు ప్రాక్టీస్ లేనట్టుంది కదా మీకు కూడా? చిన్నప్పుడు ఎప్పుడైనా చూసారా ఇట్లా?
చిన్నప్పుడా ఏమిటి సుమన్ టీవీలోనే 3 సార్లు చేయించి అలా అడుగుతావా జయ?
హ్మ్. రమ్మగారు ఇది నేను అడిగేది పుల్లల పొయ్యి మీద.
పొయ్యా?
పొయ్యి గురించి. ప్రాక్టీస్ లేదని మిమ్మల్ని అంటానికి నాకు ధైర్యం ఉందా అసలు?
పొయ్యి చిన్న
నేననేది అరిసెల గురించి కాదండి.
పొయ్యా?
పొయ్యి గురించి.
పొయ్యి వంట చేసేవాళ్ళు కానీ పిండి వంటలప్పుడు నాకు వంట చేసే వయసు వచ్చే నాటికి నన్ను అప్పటికి ఇవి మానేశారు మా వాళ్ళు.
హ్మ్. అదేలెండి.
కొంచెం నేను ఎక్కడ చూసేదాన్నంటే మా ఊళ్ళో పాలేళ్ళ ఇళ్ళ దగ్గర సామూహికంగా చేసేవాళ్ళు ARISELU.
హ్మ్. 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 ఓకే.
మాకు ఒక చాకలు ఉండేది అంకమ్మ.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు చెప్తాను, నాకు నీళ్ళు పోసిన అంకమ్మ, మా పిల్లల నీళ్ళు కూడా పోస్తుంది.
అంకమ్మని మాత్రం తలుచుకో ఒకసారి ఫోటో చూపించండి రమ్మగారు నాకు.
<laughs> అంకమ్మ ఫోటో లేదు. అంకమ్మ చాలా బాగా చేసేది ఇవి ARISELU.
ఆ!
ప్రతి ఇంట్లో ఇక్కడెక్కడ ఎవరిదైనా పిల్లలకు నీళ్ళు పోసే పని ఉన్నా సరే పరిగే ఎత్తుకుంటూ వెళ్ళిపోయేది.
ఓకే.
అరిసెల పాకం ఉంది వాళ్ళ ఇంట్లో ఉంది వీళ్ళ ఇంట్లో ఉందని అంకమ్మే ఎక్కువగా అందరి ఇళ్లలో పాకం పట్టడానికి వెళ్ళేది.
హ్మ్. ఓకే.
వాళ్ళు చేసేటప్పుడు నేను ఈ పొయ్యి దగ్గర ఆ తాంబూలం పెడతారనేది కూడా నేను వాళ్ళ దగ్గర చూసిందే.
ఆహా! ఇప్పుడు మూకిడి కాకుండా తాంబూలం పెడతారండి?
పెద్ద పళ్ళేలు పెడతారు, పళ్ళెం పెడతారు.
ఆహా!
పళ్ళెం పెడితే ఇత్తడి పళ్ళాలు పెద్ద పెద్దవి పెడితే ఒక ముగ్గురు ఏమో కూర్చునేవాళ్ళు.
హ్మ్. ఓకే.
నీకు రోజువారీ పొయ్యి అలవాటు ఉన్న వాళ్ళు ఈ వేడి పట్టగలుగుతారు.
ఆ! ఎంత అవును.
ఇప్పుడు నేను చపాతీలు చేసినప్పుడు చేత్తో తీస్తానా, నువ్వు ప్రతిసారి అరిచి కేకలు పెడతావు.
అవును. ఆ! అమ్మో! అమ్మో! అంటానా?
అది అలవాటైన వాళ్ళు ఏం చేస్తారు, ఈజీ కదా.
అవునవును.
నాకు ఈ నీళ్ళ పొయ్యి అలవాటు ఉంది బాగా.
హ్మ్.
చలికాలం అంతా పొయ్యి వెలిగించుకోవటం మామూలుగా మా ఇంట్లో నీళ్ళ పొయ్యి,
హ్మ్.
పొయ్యి దగ్గర కూర్చుని చలికాగే అలవాటు ఉంది నాకు.
ఓహ్!
చీర వేడెక్కిపోతుంది కానీ నాకేమి వేడి ఫీలింగ్ లేదు.
హ్మ్. కానీ ఆ స్టవ్వుల దగ్గర ఎప్పుడు చేసేదే. ఇది కొంచెం కొత్తగా అనిపిస్తుందా లేదా? తిట్టుకుంటున్నారా నన్ను?
అంటే ఇది ఎవరైనా సహాయం చేస్తే ఎందుకు బాగుండవు, ఇలాంటి పనులు గొప్ప సరదాగా ఉంటాయి.
అది.
మనమే చేయాలంటే కాస్త కష్టం.
<laughs>
కానీ ఇప్పుడు ముగ్గురు ఉన్నారనుకో, ఇలాంటివి ఇద్దరు ముగ్గురు రెండు పక్కల నుంచి తీస్తే ఎక్కువ ఎక్కువ వేయగలుగుతాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 1 2 వేస్తున్నాం కదా,
అవును.
చూడు ఇంత మంటకి రెండు రెండు వేసేసేయచ్చు.
హ్మ్.
రెండు తీసే పంతనం మనకి ఉండాలిగా.
అంతేగా. మీరు చేస్తారండి ARISELU ఇంట్లో?
సంక్రాంతికి మెయిన్ కొత్త బియ్యం ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటాయి కదా, సంక్రాంతికి చేస్తాము.
ఆ! అవునవునవును.
నేను పాకం పట్టి ఉంచుకుని తర్వాత ఓ 10 రోజులు పోయాక కూడా చేసుకుంటాను.
ఓహ్!
ఈ సంవత్సరం పంచదార ARISELU చేద్దాం అనుకుంటున్నాను. ఇవి బెల్లం ARISELU కొంచెం సాగుతాయిగా, పంచదార ARISELU పళక్కమని విరుగుతాయి.
అవునవును. అవును.
నాకు ఆ పళక్క ఇష్టం.
ఆహా!
ఎక్కువ చేయను, కొంచెం చేస్తాను 2 రోజులు తినడానికి.
ఓకే.
ఇంకంతా నిలవ ఉంటే ముక్కా చెక్క అయిపోతూ ఉంటాయి అవి.
అవును.
నందిని ఆవు నెయ్యి వేసి
వాసన బాగుంది చూడు.
చాలా అద్భుతంగా ఉంది రమ్మగారు. చక్కటి నేతి ARISELU చేసుకుంటున్నాము.
మామూలుగా అయితే మనం అమ్మ వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఏం చేసేవాళ్ళు అంటే ఒక చారెడు నెయ్యి పోసి పైన నూనె పోసేవాళ్ళు.
హ్మ్.
పూర్తి నెయ్యి ఎందుకనో మాకు చాలా పాడి ఉండేది, బోల్డని గొడ్లు ఉన్నాయి మాకు, కనీసం 50 పాలగొడ్లే ఉండేవి.
హ్మ్. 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 అబ్బా!
కానీ నాయనమ్మ అనారోగ్యం అనేవారు, అందుకని మాకు నేతి గారెలు నేతి ARISELU పూర్తి నెయ్యి వస్తువు లేదు.
పూర్తిగా నెయ్యి. ఆహా!
అన్నాల్లో భోజనం చేసేటప్పుడు వేసుకోవటమే తప్ప కాగిన నెయ్యి అరుగుదలకి రాదని ఒక నమ్మకం పెద్దవాళ్ళకి అట్లా ఉంటుంది కదా.
హ్మ్. అదేలెండి. అవునవును.
మా ఫ్రెండ్ నిర్మల్ అని ఉండేవారు కదా, ఇప్పుడు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఊరి నుంచి నేతరిసెలు చేయించి పట్టుకొచ్చేది.
ఓహ్!
నెయ్యి చేయటం గొప్పగా ఉండేది అనుకుంటా.
హుహు.
నేనేమనుకుంటానంటే మనకి నెయ్యి మనకి కొత్త కాదు, కాకపోతే అది హెల్దీయా కాదా, సూట్ అవ్వాలి.
ఆ! సూట్ అవ్వాలిగా.
పెద్దవాళ్ళకి కొన్ని భావాలు ఉంటాయి.
అవునవును.
మేము వాటి గౌరవార్థం అసలు మా అమ్మ కాస్త నెయ్యి కూడా మా నాయనమ్మ కంటపడకుండా పోసేది.
హ్మ్. హ్మ్.
కొంత పేరు నెయ్యి డబ్బాలోంచి తీసి అందులో వేసేవారు.
ఓకే.
జబ్బు చేస్తుంది పిల్లలు 1కి 4 తింటే అని అలా భావాలు ఉండేవి.
ఆ!
కొంచెం పచ్చాలు ఎక్కువ
పాపం పొయ్యి ముందు కూర్చున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది కానీ నాకు మాత్రం భలే సరదాగా ఉంది రమ్మగారు.
అంటే నేను చెప్పా కదా, ఇవన్నీ ఎవరైనా ఏర్పాటు చేస్తే మనకు సరదాగానే ఉంటుంది.
ఆ! మీరు తీసేస్తున్నారు జస్ట్ ఒక్కటే కదా, నేను ఎంజాయ్ చేస్తున్నా.
అంటే నాకు ఒకరు నొక్కిస్తున్నారు, నేను వేయటమేగా.
పాపం అమ్మ కూర్చున్నారు మనతో పాటు.
మనం ఈ పొయ్యిని హ్యాండిల్ చేయలేమని.
అమ్మగారు ARISELU ఇంకేం చేస్తామండి? ARISELU అయితే నాకు తెలుసు బాగా. చక్కినాలు, చక్రాలు.
తెలంగాణలో చకినాలు చేస్తారు, మనమేమో చక్రాలు, జంతికలు, చెక్కలు, చేగోడీలు.
హ్మ్. హ్మ్. చెక్కలు. అవునండి. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చక్కగా మరి ఇలా పొయ్యి అంటే పెట్టుకోలేకపోతాం కానీ చిన్న స్టవ్లు వస్తాయి కదా రమ్మగారు, సింగిల్ స్టవ్లు, అవైతే కూర్చొని చేసుకోవచ్చు కదా,
అవును, చక్కగా నేల మీద పెట్టుకోవటం.
హాయిగా చేసుకోవచ్చు. రమ్మగారు ARISELU ఇష్టమా మీకు కొబ్బరి బూరెలు ఇష్టమా?
అసలు కొబ్బరి బూరెలు పెద్ద నచ్చవు జయ నాకు.
అవునా? తూచి రమ్మగారు, నాకు ఎంత ఇష్టమో కొబ్బరి బూరెలు అరిసెల కన్నా.
నాకు అరిసె ఇష్టం.
కొబ్బరి బూర అంటే కొంచెం మెత్త మెత్తగా అట్లా అనిపిస్తుంది, అదొక ఫీల్.
అంటే కొబ్బరి బూరెలో ఒక ఖాళీ వస్తుంది చూడు, హాలోగా, అదేమిటో ఎక్కదు జయ.
అట్లా రాదు రమ్మగారు, అట్లా రాదండి.
ఏమో మరి ఇట్లా అయితే బుంగలాగా వస్తుంది కదా అది, ఆ బుంగలో లోపల గ్యాప్ వస్తుంది కదా.
ఏమో మరి అమ్మ చేస్తారు కదా, అస్సలు రాదండి.
మా ఇంట్లో మా కొబ్బరి బూరెలు పెద్దగా తెలీదు. మా విద్యకయ్య మున్సిపల్ స్కూల్లో జాయిన్ అయ్యాక అక్కడ ఫ్రెండ్స్ క్రిస్మస్కి చేస్తారు జయ మా వైపు, ఎందుకనో అలాగా తెలీదు.
హ్మ్. హుహు. హ్మ్.
కానీ అక్కడ వాళ్ళ దగ్గర చూసి తర్వాత విజయక్కయ్య చేసేది.
హ్మ్.
కానీ ఏమిటో
హ్మ్. పండక్కి ఒక వారం ముందు నుంచి మొదలు పెడతారు కదండి పిండి వంటలు ఇవన్నీ.
ఇంకా 4-5 రోజుల ముందు చేసుకుంటాం.
హ్మ్.
ఒక 2 నెలల పాటు.
చాలా ఇళ్లలో ఏంటంటే పిల్లలు ఊళ్ళ నుంచి వచ్చేసరికి పప్పలు వండి పెట్టేస్తారు.
అవును అవును.
ఏమో నేను ఎప్పుడు ఈ పదం వాడుతూ ఉంటాను, మా ఇంట్లో వాడే పదం కాదు పప్పలు వండటం అనేది మా ఊళ్ళల్లో పద్ధతి అన్నమాట.
ఏది పప్పలా? <laughs>
మేము పిండి వంటలు చేయటం అంటాం, అసలు వండటం అన్న మాటే రాదు. పిండి వంట చేయటం.
రమ్మగారు రెండు వైపులా తిప్పి పడుతున్నా, ఒకవైపు చాలంటారు?
ఒకవైపు చాలు, ఒకవైపు కొంచెం అది పళ్ళాన్ని గోడుగా పెడితే అందులో ఒక కారు నూనె ఒక పక్కకు వచ్చేస్తుంది, మళ్ళీ ఎత్తి ఇందులో వేసేసుకోవచ్చు. నువ్వు హసన్ వెళ్ళేవి 3 రోజులు ఉన్నావు కదా నందిని వాళ్ళు 3-4 నెలల నుంచి నేను హసన్ వెళ్తాను, నేను హసన్ వెళ్తాను చెప్తూనే ఉన్నావు.
అవును రమ్మగారు.
మొత్తానికి డిసెంబర్లో వెళ్ళినట్టున్నావు.
అవును రమ్మగారు. ఒక 3
ఎలా ఉంది జయ ఫ్యాక్టరీ చూస్తే ఎక్స్పీరియన్స్?
నేను ఇక్కడ చాలా అంటే నార్మల్గా ఊహించుకున్నాను. నేను ఎప్పుడు చూడలేదు రమ్మగారు. మా ఆయన ఎప్పుడు చెప్తాను, నేను పాల ఫ్యాక్టరీ చూశాను, విజయవాడలో పాల ఫ్యాక్టరీ చూశానని. నేను ఎప్పుడు చూడలా, అంత ఊహించుకోలే. అది ఫ్యాక్టరీ కాదండి, ఇండస్ట్రీ.
బా
లక్షల టన్నులు రమ్మగారు. నేను అసలు ఇక్కడ ఇది మాట్లాడాలి, అది మాట్లాడాలి, ఇన్ని డ్రెస్సులు అన్ని డ్రెస్సులు, మేకప్ కిట్లు ఎన్నో వేసుకెళ్ళిపోయా. నోరు ఇప్పటాకు లేదు రమ్మగారు. ఎందుకో తెలుసా, ఏది ఆపటాకు లేదు, ఏ మిషనరీ. అన్ని లక్షల టన్నుల్లో అక్కడ ఇదవుతూ ఉందన్నమాట. అంటే మనం ఏది ఆపినా ప్రొడక్షన్ ఆగిపోతుంది.
అదే అదే.
మొత్తం చూసొచ్చాను. నాకు బాగా నచ్చింది హైజీన్ అండి. ఎంత క్లీన్గా ఉందంటే బాబా బాబా మాటల్లో చెప్పలేం.
నీకు అలాంటివి లేకపోతే ఒక రాష్ట్రం తాలూకు, పూర్తి రాష్ట్రం తాలూకు నమ్మకాన్ని ఎట్లా గెలుపొందుతారు జయ?
అవునవును అవును. రైతుల దగ్గర నుంచి నేను రైతులతో కూడా వెళ్ళి మాట్లాడొచ్చాను. రైతుల దగ్గరికి వెళ్ళాను, పాల కేంద్రానికి వెళ్ళాను. చక్కగా రైతులందరూ ప్రతి ఇంట్లో పాడి అండి. నాకైతే నిజంగా ఒక ఈర్ష్య కూడా వచ్చింది రమ్మగారు.
మనకి ఇక్కడ అట్లా లేదు కదా, ఎంత బాగుంది, ఎంత బాగుంటుంది.
ఉంటే రైతులకి ఎంత ఎంకరేజ్మెంట్ కదా, పాడి పంట కదా రమ్మగారు. ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా సమృద్ధిగా ఉంటుంది కదా.
ఇది వరకు ఉండేది జయ మనకు కూడా.
నిజంగా అలాంటి అవకాశమే ఉన్నట్లయితే గవర్నమెంట్ భలే ప్రోత్సాహం అందిస్తుందండి అక్కడ. కర్ణాటక గవర్నమెంట్ ప్రతి ఇంట్లో ఆవులు, వాళ్ళకి సబ్సిడీలు, రకరకాల ప్రోత్సాహకాలు, ఆ పాలని వీళ్ళే కొనటం మనకి ఉంది.
యాక్చువల్గా మనకు కూడా ఉంది ఇక్కడ కూడా
కానీ అంత ప్రోత్సాహకం మరి ఎంతవరకు ఉందో నాకు తెలీదు. దానితోడు నందిని అనేసరికి తిరుమల తిరుపతిలో నందిని నెయ్యినే వాడుతున్నారంటే మనం దాని యొక్క స్వచ్ఛత కానీ క్వాలిటీని మనం ఇంకా అసలు మాటలో ఇంకా మరి ఇంకా ప్రత్యేకించి ఇంకేం మాట్లాడుకోకర్లా దాని గురించి, సరిపోతుంది
క్వాలిటీ అదొకటి చెప్తే చాలు. స్వామివారికి సమర్పిస్తున్న నెయ్యి
అంతే. చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్ అయితే. అక్కడ మనుషులు కానీ వాళ్ళు పనిచేసే విధానం కానీ ఎక్కడా చెయ్యి తగలట్లేదు రమ్మగారు.
అదే అంటే పూర్తి మెషినరీ,
ఆవు దగ్గర నుంచి పూర్తిగా ఆవు దగ్గర తీసిన దగ్గర నుంచి టిన్ మొత్తం మిషనే పెడుతున్నారండి.
మిల్కింగ్ మెషిన్స్ అంటావా?
ఇట్లా చేత్తో తీయట్లేదు, మిషన్సే పెట్టేస్తున్నారు.
అలాగా.
ఫైనల్లీ సక్సెస్ఫుల్గా నందిని నెయ్యితో సంక్రాంతి ARISELU మనం కంప్లీట్ చేసేసుకున్నాం. సో ప్రేక్షకులకి ఏమైనా చెప్తారా ఒక్కసారి?
చక్కగా ARISELU వండుకోండి హెల్దీగా. నెయ్యి కూడా వేయాలంటే నందిని నెయ్యే వాడుకోండి.
ఎస్,
స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేసిన ARISELU ఎవరికైనా పంపించడానికి బాగుంటాయి, మనం తినడానికి బాగుంటాయి.
ఆరోగ్యానికి ఆరోగ్యం,
అంత పూర్తి స్థాయి నెయ్యి వద్దనుకుంటే మేము చేసినట్టుగా కొంచెం నూనె, నెయ్యి వాడుకోండి.
కొంచెం నెయ్యి వాడుకోండి. రైట్ రామ్ గారు, ప్రేక్షకులందరికీ మరొక్కసారి
SumanTV ప్రేక్షకులందరికీ
సంక్రాంతి శుభాకాంక్షలు.